Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. దేవుడు చెప్పేటువంటి మాటలు మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఎలా చెప్తున్నాడు దేవుడు? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. దేవుడు చెప్తున్నాడు, మోసేకు తోడైనా నేను నీకు తోడుకుంటాను, నేను నడిపిస్తాను కదా, ఎందుకు భయము, బాధ, బంధకాల్లో? సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఈరోజు మీ పరిస్థితి ఏదైనా, మీకున్న గందరగోళం ఏదైనా, దేవుడు చెప్తున్న మాట ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అంటున్నాడు. నిబ్బరం కాదు. మరి ధైర్యంగా ఉంటే అద్భుతం చేయడానికి దేవదేవుడు సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ప్రతి వారికి నిబ్బరం దయచే అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, నిరుద్యోగంలో, గర్భఫలం స్థితిలో నిబ్బరం కలిగి ధైర్యం ఉన్నట్లు కృప చూపించి వారందరి జీవితాలు అద్భుతాలు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.